ప్రజలు మెచ్చేలా వంద రోజుల పాలన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అందించడం జరిగిందని సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ పరిధిలోని ఎంఆర్ నగర్లో మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ అధ్యక్షతన నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గర్భవతులకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత రాష్ట్రంలో లోటు బడ్జెట్ సంక్షోభంలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. ఇటీవల రాష్ట్రంలో వరద విపత్తులు ఏర్పడిన సమయంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అధికారులు, కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమించారన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ పవిత్రతను భ్రష్టు పట్టించారన్నారు. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరగడం బాధాకరమన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలలో ఆందోళన చేస్తామని చెప్పడం సనాతన ధర్మానికి విరుద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఫజులుల్లా, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ A M C chairman Sirasanambheti Vijayabhaskar Reddy, T D P observer Kondalarao, Janasena incharge Uyyala Praveen, నాయకులు పార్థసారథి, మైలారి రాజశేఖర్, సుజాతమ్మ, పసల వంశీకృష్ణ, సురేష్ రెడ్డి, జి మంత్రి, రాజా తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకి అందించారు. తర్వాత ఆయన చెప్పినట్టుగా అరవై ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ చేశారు. మొదట ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి జూలై ఒకటో తారీఖున ఏడు వేలు అందజేశారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. మన సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తం కలిపి పదిహేడు కోట్లు ఆయన పెన్షన్లకే అందజేస్తున్నారు. అలాగే ఆయన చెప్పినట్టుగా ఈ గ్యాస్ సిలిండర్లు కూడా దివాళీకి స్టార్ట్ అవుతాయి. అలాగే రైతన్నలకు ఎవ్వరికీ నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి రైతన్నలందరికీ నేనున్నాను అన్న భరోసా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసింది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ధాన్యం కొనుగోలు చేసిన బకాయిలన్నీ కూడా గత ప్రభుత్వం ఆపేసిన ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల నలభై ఏడు కోట్లు వాళ్ళకి అందించి ఆ బకాయిలు చెల్లించారు. అలాగే మనకు ఐదు ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందించే అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం వాళ్ళు ఆపేసిన మళ్ళీ మన నారా చంద్రబాబు నాయుడు గారు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. ఇప్పుడు టౌన్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం దొరుకుతుంది. ఇలా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి వైపు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నారు. రఫీ అన్న అడిగినట్టు ఈ శ్మశాన వాటికలు కూడా డెవలప్ చేస్తాము, వాటికి దారి కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ గ్రౌండ్ కూడా డెవలప్ చేస్తాము. ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఒకటి ఉంది, అది ఫిఫ్త్ క్లాస్ వరకే ఉందని అన్నారు. సెవెంత్ క్లాస్ వరకు ఎక్స్టెండ్ చేయమని అడుగుతున్నారు, దాని సంగతి కూడా చూస్తాము. అలాగే ఇక్కడ స్కూల్లో వాటర్ ప్రాబ్లం ఉందన్నారు, అది కూడా దాని మీద కూడా దృష్టి పెడతాము. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ నాయకులందరూ ఉన్నారు, నేను ఉన్నాను, అందరం ఇక్కడే నియోజకవర్గంలోనే ఉన్నాము, అందుబాటులోనే ఉన్నాము. మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే మా దగ్గరకు వస్తే తప్పకుండా పరిష్కారం చూపిస్తాము.
ఎంతో పవిత్రత కలిగిన తిరుమల క్షేత్రానికి వెళ్తే మనం తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే ఒక అనుభూతి కలుగుతుంది. మళ్ళీ ఆయన రూపాన్ని మళ్ళీ మనం బయటకు వస్తే మన కళ్ళల్లో కూడా ఉండదు. అదే వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం. ఎన్నిసార్లైనా చూడాలనిపిస్తుంది ఆయన మహానుభావుడు. మరి అలాంటి కలియుగ కలియుగ వైకుంఠంలో వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతని అపవిత్రం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే, ఈరోజు వాటిని చక్కదిద్దేదానికి అటు అధికారులు చర్యలు చేపడతా ఉంటే నిన్న పనికిమాలిన దద్దమ్మలు ముగ్గురు ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తారు. అదే కొడాలి నాని అంటారు, వంశీ అంట, అదేవిధంగా ఇంకొక నాని మాతో కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన కూడా. అయ్యా పొరపాట్లు జరిగాయి, దానికి మేము బాధ్యత కాదు, ఆ రోజున్న అధికారులు ఆ రోజున్న బోర్డు అని చెప్పని చెప్ప చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కుట్ర చేస్తూ ఉన్నాడు, ఇది కేవలం వైసీపీ మీద బురద జల్లేదానికి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పని ఎదురు దాడి దేవుతున్నారంటే వాళ్ళ అసమర్థం అనుకోవాలో లేకపోతే వాళ్ళ దివాలా కొరతనం అనుకోవాలో ఏమనుకోవాలో నాకేం అర్థం కావడం లేదు. మరి ఆయన రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు పిలిపిస్తున్నాడు, నేను ఇరవై ఏడో తారీఖున తిరుమలలో ధర్నా చేస్తాను, రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నాను అంటాడు. అసలు ఏంటిది ఇది? ఏ పార్టీ కూడా తిరుమలలో ఎట్టి పరిస్థితుల్లో ధర్నాలు కానీ, కనీసం ఎన్నికల్లో ఓటు అడిగేదానికి కూడా సింబల్ పెట్టుకొని ఓటు అడగకుండా అంత కట్టుదిట్టం చేస్తారు అధికారులు. ఈయన ఒక మాజీ ముఖ్యమంత్రి పోయి, ఒక రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు పోయి తిరుమలలో ధర్నా చేస్తామంటే ఇది హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని అవహేళన చేసినట్టుగా ఉందా? కానీ ఇది హిందూ హిందూ సంస్కృతిని, వెంకటేశ్వర స్వామి భక్తుల్ని ఓదార్చేది కాదు, లేదు కాదు లేదని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.